దంబుల్లా వేదికగా శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరిగిన మూడవ టీ20 సస్పెన్స్ థ్రిల్లర్ను తలపించింది. ఆఖరి వరకు ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో శ్రీలంకపై 3 పరుగుల తేడాతో ఆఫ్ఘనిస్తాన్ ఘన విజయం సాధించింది. దీంతో 3 టీ20ల సిరీస్ నుంచి 1-2 తేడాతో ఆఫ్ఘనిస్తాన్ వైట్ వాష్ నుంచి తప్పించుకుంది. కాగా 210 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన శ్రీలంక సరిగ్గా 19 ఓవర్లకు 6 వికెట్లు కోల్పోయి 191 పరుగులు చేసింది. అసలు ఒక్క మాటలో చెప్పాలంటే ఆఖరి ఓవర్లోనే మొత్తం ఆటంతా మలుపు తిరిగిందని చెప్పొచ్చు. ఈ క్రమంలో ఆఖరి ఓవర్లో లంక విజయానికి 19 పరుగులు అవసరమయ్యాయి. ఆఫ్ఘనిస్తాన్ కెప్టెన్ జద్రాన్ చివరి ఓవర్ వేసే బాధ్యతను వాఫ్ ధర్ ముముండ్కు ఇచ్చాడనమాట. అయితే ఆ బౌలర్ వేసిన తొలి బంతినే కుమిండు మెండిస్ బౌండరీగా మలిచాడు. ఈ క్రమంలో 5 బంతుల్లో 15 పరుగులు శ్రీలంక విజయ సమీకరణం మారిపోయింది. రెండో బంతికి ఎటువంటి పరుగు రాకపోగా మూడో బంతిని మెండిస్ 4 బాదాడు. అయితే నాలుగో బంతిని బౌలర్ బీమర్గా సంధించగా దీంతో బ్యాటర్ హైట్ నో బాల్ కోసం ఎంపైర్ను ప్రశ్నించాడు. ఇక ఎంపైర్ మాత్రం ఫేర్ డెలివరీగానే ప్రకటించాడు. కానీ రీప్లేలో మాత్రం అది క్లియర్గా హైట్ నో బాల్గా అనిపించింది. దీంతో నాలుగవ బంతికి కూడా ఎటువంటి పరుగు రాలేదు. ఐదో బంతికి మెండిస్ భారీ షాట్ ప్రయత్నించగా ఇన్సైడ్ ఎడ్జ్ తీసుకుని బ్యాక్వర్డ్ స్క్వేర్ తీసుకువెళ్ళింది. కానీ మెండిస్ సింగిల్ తీసుకోలేదు. ఆఖరి బంతికి 9 పరుగులు అవసరమవగా మెండిస్ 6 కొట్టినప్పటికీ ఫలితం లేదు. దీంతో 3 పరుగుల తేడాతో శ్రీలంక ఓటమి పాలైపోయిందనమాట. ఇక్కడ ఆఖరి ఓవర్లోనే మొత్తం సస్పెన్స్ థ్రిల్లర్గా మారిపోయింది. ఎప్పుడైనా సరే టీ20 మ్యాచెస్ ఆఖరి ఓవర్లోనే భలే రంజుగా ఉంటాయి కదా మరి.